అభ్యర్థి పనిచేసే ఒక ఎమ్మెల్యే మన చేతిలో ఉంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని నేను మచ్చుకు చెప్తున్నాను. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాయచోటి మీద అంత ప్రేమతో మనకు ఆ రోజు హండ్రెడ్ బెడ్స్ అయితే ఏమి, పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ హాస్టల్ బిల్డింగ్స్ అయితే ఏమి, దేవాలయాలు రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా ఆ రోజు సి రామచంద్రయ్య గారు మినిస్టర్ గా ఉన్నారు. ఎన్నో దేవాలయాల అభివృద్ధి కోసం కానీ, కొత్త దేవాలయాలు శాంక్షన్ చేసే విషయంలో కానీ చాలా రాయచోటికి రిలీజ్ చేశారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. మన పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, శాసనసభ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి గారికి తప్పకుండా మీరు ఎలాగో వేస్తారు. గ్రామాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి వీళ్ళిద్దరూ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చెందుతుంది అనేది మీరు నచ్చజెప్పాలి. ప్రజల దగ్గర ఓట్లేసి తప్పకుండా వీళ్ళిద్దరిని గెలిపించాలి. అలాగే రాజంపేటలో సుబ్రహ్మణ్యం గారికి కూడా చెప్పి, మీకు తెలిసిన వారందరికీ చెప్పి ఓటు వేసే విధంగా ప్రాధాయపడుతున్నాను. తప్పకుండా ముగ్గురు గెలుస్తారు, మన నియోజకవర్గాలు తప్పకుండా అభివృద్ధి చెందుతాయని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీరు ఒక్కసారి కిరణ్ కుమార్, ఇప్పుడు మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, మన రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.